ఈరోజు సమాజంలో తన సొమ్ము కంటే పక్కవాడి సొమ్ము మీద ఎక్కువ ఆసక్తి కలిగి ఉన్నవారు ఉన్నారు. నేను బాగుంటే చాలు, వాడు పాడైపోయినా పర్వాలేదు అనుకునేవారు ఉన్నారు. ఎలాగైనా సరే అతని యొక్క సొమ్ముని నేను దోచేసుకోవాలి, అతని ఆస్తిని నేను లాగేసుకోవాలి అనేటటువంటి ఆలోచనలు ఉన్నారు. మరి అలాంటి వారి యొక్క పర్యావసనము ఏముంది? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారి గురించి ఏం తెలియజేస్తున్నాడు? దాని గురించి ఇన్షా అల్లాహ్ రెండు విషయాలు, రెండు భాగాలుగా చెప్తాను మీకు. ఒకటి, పరుల సొమ్ము విషయంలో ఎలాంటి జాగ్రత్త వహించి ఉండాలి. రెండవది, పరుల సొమ్ములు అన్యాయంగా గనక తినేస్తే, అన్యాయంగా దోచేసుకుంటే వారి పర్యాసనం ఎలా ఉంటుంది. రెండు విధాలుగా, రెండు భాగాలుగా చెప్తాను ఇన్షాల్లా. మొదటి భాగంలో పరుల యొక్క సొమ్మును ఎలా కాపాడాలి, వారి సొమ్మును మనం తినకుండా మనకు మనం ఎలా జాగ్రత్త పడాలి, సహాబాలు దాన్ని ఏ విధంగా చూసేవారు. దాంట్లో ఈరోజు ముఖ్యంగా నేను చెప్పేటటువంటి సహాబీ వారు హజరతే umar faruq రజియల్లాహు తఆలా అన్హు వారు. ఈయన యొక్క హయాంలో ఈయన Qalifaగా ముస్లింల విశ్వాసుల నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా ప్రజల యొక్క సొమ్మును కాపాడారు అనేది ఒకసారి మనం చూద్దాం. ఆయన ఆయన బంధువులకే కాదు, ఆయన ఇంటి వారి విషయంలో కూడా ఎలా ఉన్నారు పరుల సొమ్ముల విషయంలో. ఆయన స్వయంగా తినలేదు, వారి ఇంటి వారిని కూడా ఆ సొమ్ముని ముట్టుకోనివ్వలేదు. అంత జాగ్రత్త వహించారు ప్రజల సొమ్ము, గవర్నమెంట్ సొమ్ము. దాని గురించి చూద్దాము. మొదటిగా ఆయన కూతురి విషయంలో ఎలా ఉన్నారు. ఎందుకంటే umar faruq రజియల్లాహు తఆలా అన్హు వారి హయాంలో ప్రజల యొక్క సొమ్ము, ధనాగారం ఏదైనా ఎక్కువగా కూడబడిపోతే, వచ్చేసి ధనం వచ్చేసి ఉంటే, నిల్వ గనక ఉండిపోతే దాన్ని ప్రజలకు పంచేయండి ముందు అని చెప్పి ఆయన పంచేసేవారు. మక్కాలో చాలా వరకు ధనం వచ్చి పడిపోయింది. అదంతా కూడా ఏం చేశారు, అలా నిల్వ ఉండిపోవడాన్ని సహించలేదు. అవన్నీ కూడా బయటికి తీసి ఎవరి హక్కు ఎంతైతే వెళుతుందో దాని హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ పంచేయండి అని చెప్పి ఆయన హుకుం జారీ చేశారు.
మరి అదే విధంగా మదీనాలో ఒకసారి సమర సొత్తు వచ్చింది. సమర సొత్తు వచ్చినప్పుడు అందరికీ అదే విధంగా ఎవరెవరికైతే హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క హక్కు, వారి యొక్క సొమ్ము ఏదైతే ఉందో వారి వాటా ఎంతైతే వస్తుందో అంత మేరకు అందరికీ పంచేయండి సమానంగా అని అక్కడ కూడా హుకుము జారీ చేశారు. మరి ఈ మాట అన్నప్పుడు కూతురు వస్తుంది, umar faruq రజల్లాహు వారి కూతురు ఎవరంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి భార్య, umar faruq రజల్లాహు వారి ముద్దుల కుమార్తె అయినటువంటి హజరత్ హఫ్సా రజియల్లాహు తఆలా వారు. umar faruq రజల్లాహు వారి కూతురు ఆమె, మహమ్మద్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి భార్య. ఆమె వస్తుంది, అబ్బూజాన్, ఓ విశ్వాసుల నాయక, అమీరుల్ మోమినీన్, మీరు ఊళ్ళో ఉన్న జనాలకి ధనాన్ని, సమర సొత్తుని పంచుతున్నారంట కదా, మరి నేను కూడా ఆ తెగ వారికి చెందిన దాన్నే కదా, మరి నాకు వచ్చే వాటా కూడా ఏదో ఉంటుంది కదా, ఆ వాటా నాకు ఇచ్చేయండి, నా వాటా నేను తీసుకుందామని వచ్చాను అని అన్నప్పుడు హజరత్ umar faruq రజియల్లాహు తఆలా వారు ఏమన్నారు, మంచి పని చేశావమ్మా, ఇదిగో నీ వాటా అని ఇచ్చేశారా? ఆయన ఏమన్నారు తెలుసా, ఇది గవర్నమెంట్ సొమ్ము, ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ఇది గవర్నమెంట్ సొమ్ము, ఇందులో నీకు ఎటువంటి చిల్లి గవ్వ కూడా రాదు. నేను నీ తండ్రినే, వీళ్ళ నాయకుడినే, కానీ ఈ డబ్బుపై, ఈ ధనంపై నాకు ఎటువంటి హక్కు లేదు, ఇది ప్రజల సొమ్ము. నువ్వు నా కూతురివి, నీకేదైనా వాటా హక్కు ఉందంటే నేను ఎంతైతే నా జీతంలోంచి వచ్చి నేను పక్క పెట్టానో తీసి వాటిలోంచి నీకు ఎంత కావాలో తీసుకో. నేను సంపాదించి కూడబెట్టింది కాస్తో కోస్తో ఉంది, అది మాత్రమే నీకు వాటాగా వస్తుంది, అక్కడ నీ హక్కు చెల్లుతుంది, నువ్వు అడిగి తీసుకో, ఈ ధనంలోంచి నీకు చిల్లి గవ్వ కూడా రాదు అని umar faruq రజల్లాహు అవుతారని చెప్పారు. చూడండి, ప్రజల సొమ్ము విషయంలో కూతురు వచ్చి అడిగినా చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. umar faruq రజల్లాహు తఆలా వారు దేశాలను పాలించే రాజు సాదా సీదా జీవితాన్ని గడిపారు. నెలల తరబడి ఇంట్లో వండుకోవడానికి అన్నం ఉండేది కాదు. నెలల తరబడి, రోజుల తరబడి పస్తులుండేవారు, ఒకే ఒక జతతో ఉండేవారు. రాజు, దేశాలను పాలించే రాజు, రాష్ట్రాన్ని కాదండి. ఈరోజు రాష్ట్రాన్ని పాలించే వాడి దగ్గర కోట్లు ములుగుతున్నాయి, బ్లాక్ మనీ. దేశాలను పాలించే రాజు దగ్గర ఏమీ లేదు, ఇంట్లో వండుకోవటానికి ఏం లేదు, సాదా సీదా జీవితం. అది ఎందుకున్నారు అలాగా? చివరిలో చెప్తాను ఇన్షాల్లా. కూతురికి చెప్పి పంపించారు, ఇందులో నీకే వాటా రాదు, నీకు ఇంటికి వెళ్ళిపో, నా సొమ్ము ఇంట్లో ఉంది, నా జీతంలోంచి వచ్చి తీసి పక్కన పెట్టిన సొమ్ము కాస్తో కూస్తో ఉంది, అందులో నీకు ఏదైనా కావాలంటే తీసుకో, ఇందులో మాత్రం నీకేమీ రాదు అన్నారు.
ఇక్కడ కూతురు విషయం అయిపోయింది. మరి భార్యకి ఏమైనా ఇచ్చారా? కూతురు అంటే పెళ్లి చేస్తారు, వెళ్ళిపోతుంది కాబట్టి వేరే విషయం అనుకోవచ్చు. భార్య ఈయనతోనే ఉంటుంది. భార్య విషయంలో ఏం జరిగింది? ఒకసారి సిరియా మరియు రోమన్ల మధ్య స్నేహపూర్వకమైనటువంటి బంధం ఏర్పడినప్పుడు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రాకపోకలు జరుగుతున్నటువంటి సమయం అది. అప్పుడు umar faruq రజియల్లాహు తఆలా వారి భార్య హజరతే ఉమ్మె కుల్సుమ్ రజియల్లాహు అన్హా వారు రోమన్ మహారాణికి సెంటు అత్తర్ బాటిల్ను పంపుతుంది. అంటే ఆమె ఆ వ్యాపారం చేసేది. అత్తర్ సెంటు బాటిల్ను ఆ దేశానికి పంపించింది. umar faruq రజియల్లాహు తఆలా వారి దగ్గర ఉన్నటువంటి బానిస పనివాడు ఈ అతర్ సెంటు బాటిల్ను తీసుకొని ఆ దేశానికి వెళ్ళాడు. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ రోమన్ మహారాణి ఏం చేసింది? ఆ సెంటు బాటిల్ అన్నీ కూడా ఆ సెంటు అతర్ తీసేసుకొని ఖాళీ బాటిల్లో వజ్రాలు మణిమాణిక్యాలు నింపి పంపించింది. మహారాణి కాబట్టి డబ్బులు కాకుండా కొద్దిపాటి కాకుండా నింపేసి మరీ పంపించింది వజ్ర వైఢూర్యాలు, దానికి బదులుగా, సెంటుకు బదులుగా. ఈ బానిస తీసుకొని వచ్చి umar faruq రజల్లాహు తఆలా వారి భార్య దగ్గర తీసుకొని ఆ వజ్ర వైఢూర్యాలు తీసుకొని వచ్చాడు. ఈ విషయం umar faruq రజల్లాహు వారికి తెలుస్తుంది. ఆయన వచ్చి అడుగుతాడు, ఏమోయ్ ఇవన్నీ ఎక్కడివి? భార్య అంటుంది, ఏమండి నేను అతరు సెంట్ అమ్మాను, ఈ సెంటు బాటిల్ రోమన్ మహారాణికి అమ్మాను, ఆమె బదులుగా ఇవన్నీ పంపించింది. ఈయనేమన్నారు? మొత్తం తీసేసుకో అన్నారా? లేదు. ఇక్కడ చూడండి, ప్రజల వాటా ఏదైతే ఉందో దాన్ని ఎలా మినహాయించారో చూడండి. ఒక నాయకుడుగా చేయాల్సిన పని ప్రజలకు ఏ విషయంలో కూడా లోటు రాకుండా చూశారు. ప్రజల సొమ్ము ఏ విధంగా కూడా మన ఇంట్లో ఉండకూడదు అన్న విధంగా అక్కడ న్యాయం చేశారు. సరే, నువ్వు ఏదైతే అత్తరు సెంటు పంపించావో దానికి ఎంతైంది బిల్లు, ఎంత అయింది నీ బిల్లు ఎంత? ఇంత అయింది బిల్లు, ఇదన్నీ ఇన్ని బాటిల్ పంపించాను, ఇంత అయింది. ఇందులో ఉన్న వజ్ర వైడూర్యాలు నీ ఖర్చు ఎంత అయితే ఉందో అది తీసేసుకో, నీ లాభము నీ ఖర్చు నువ్వు తీసేసుకో ఇందులోంచి. మిగిలిన మణిమాణిక్యాలు ఉన్నాయి, ఇంకా బాటిల్స్ ఉన్నాయి, నింపి ఉన్న వజ్రాలు, ఇవన్నీ కూడా తీసుకెళ్లి ప్రభుత్వ ఖజానాలో జమ చేయి ముందు అన్నారు. అల్లాహు అక్బర్. ఎందుకండి అని అడుగుతుంది. ఎందుకేమిటి? నీ యొక్క సెంటు బాటిల్ని తీసుకెళ్లిన వాడు, అక్కడి నుంచి వజ్ర వైడూర్యాలను తీసుకొచ్చిన వాడు ప్రజల సేవకుడు. ఈ నా సేవకుడు, నా బానిస ప్రజల సేవకుడు, ప్రజల కోసం పనిచేస్తున్నాడు, ప్రజల సొమ్ము నుంచి అతనికి మేము జీతం ఇస్తున్నాము. అతను నా పని చేయలేదు, ప్రజల పని చేయలేదు, నీ సొంత పని చేశాడు. అతను పబ్లిక్ సర్వెంటు. మరి పబ్లిక్ సర్వెంట్ నువ్వు వాడుకున్నావు, వారి యొక్క ధనం ఏదైతే ఉందో వారికి ఇచ్చేయాలి పబ్లిక్.
కాబట్టి ఇది ప్రజల సొమ్ము కాబట్టి ప్రభుత్వ ఖజానాలో జమ చెయ్యి మిగిలినంతా కూడా అన్నారు. అల్లాహు. ప్రజల సొమ్ము విషయంలో అంత జాగ్రత్త వహించారండి. ఒకరి సొమ్ముని ఏ విధంగా కూడా అన్యాయంగా ఏ విధంగా కూడా umar faruq రజనన్ వారు తీసుకోలేదు, వాడుకోలేదు, సొంతానికి వాడుకోలేదు, కూతురికి అధికారం ఉంది ఇవ్వలేదు, భార్యకి ఇవ్వలేదు. ఇది వారి సొమ్ము వారికే చెందుతుంది అని తెలియజేశారు సోదరులారా. ఆ నాయకులు, అప్పటి నాయకులు అలా చేశారు. కారణము అల్లాహకు భయపడ్డారు, అల్లాహ్ యొక్క శిక్షకు భయపడ్డారు. ఈరోజు దైవం యొక్క భయము, దైవం యొక్క శిక్షకు ఎవరు భయపడట్లేదు, నమ్మకం పోయింది, ఇష్టాసార రాజ్యం అయిపోయింది, ఇష్టాసార జీవితం అయిపోయింది. కాబట్టి ఇష్టాసార పనులు జరుగుతున్నాయి. కానీ ఆ రోజు నాయకులు ఏం చేశారు? దైవానికి భయపడ్డారు కాబట్టి నీతి నిజాయితీకి కట్టుబడి ఉన్నారు. ఏదైతే నా రూపాయి ఉందో అదే నాకు కావాలి, ఇది నా రూపాయి కాదు, ఇది నాకు చెందదు, ఎవరికైతే వెళ్తుందో వారికి. ఆ విధంగా నాయకులు ఉన్నారు సోదరులారా. ఇక కూతురు అయిపోయింది, భార్య విషయంలో అయిపోయింది, కొడుకు విషయంలో umar faruq రజల్లాహు వారి కొడుకు ఒకసారి ఒక ఒంటెను కొంటాడండి. ఒంటె ధర వచ్చింది, మంచి ధర వచ్చింది, కొన్నాడు. మరి దాన్ని బాగా మేపి అమ్మే ఉద్దేశంతో ఏం చేశాడు? ఒక పొలంలో వదిలేశాడు. ఆ పొలంలో బాగా మేసి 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 బలిసిపోయింది బాగాను. ఇంకా దాని రేటు డబల్ పలుకుతుంది. ఇతను కొన్న రేటు కంటే డబుల్గా ఉంది, సగానికి సగం లాభం వస్తుంది ఇప్పుడు. అది అమ్మకానికి మార్కెట్లో పెట్టాడు. బాగా మేసింది పొలంలో, అందుకే బలిసింది, రేటు డబుల్ వస్తుంది. ఇక అమ్మకం జరుగుతున్నప్పుడు umar faruq రజనాథాలను వారు అలా వెళ్తున్నారు బజారులోకి. మంచి దిట్టంగా అంటుంది ఒంటే అని చెప్పి దగ్గరికి వెళ్ళారు. ఈ ఒంటె ఎవరిదండి అని అడిగితే అక్కడ ఉన్నవారు ఏమంటారంటే, అయ్యా అమీరుల్ మోమినీన్, ఇది మీ అబ్బాయి గారిది, అబ్దుల్లాది అని అంటారు. అబ్దుల్లాదా? ఎప్పుడు కొన్నాడు, ఎక్కడ మేపాడు, ఇంతగా పెద్ద ఒంటె ఎక్కడి నుంచి వచ్చింది? అబ్దుల్లా దగ్గరికి, కొడుకు దగ్గరికి వెళ్తారు. అబ్దుల్లా, నువ్వు ఏదైతే ఒంటెను కొన్నావో అది ఎప్పుడు కొన్నావు? తండ్రి అడుగుతున్నాడు కొడుకుతోటి. కొడుకు బదులుస్తున్నారు, అబ్బూజాన్, నేను ఫలానా రోజు కొన్నాను, ఇంతకు కొన్నాను, ఇన్ని దిర్హములకు కొన్నాను. మరి అది ఎక్కడ పెట్టి పోషించావు, అంతలా ఎలా బలిసింది, నేను ఇంటికాడ ఎక్కడ చూడలేదు దాన్ని. నాన్నగారు అబ్బూజాన్, ఇది మేసింది మన యొక్క గవర్నమెంట్ స్థలంలో అండి అంటాడు. విషయం అర్థమైపోయిందండి మీకు?
అది ఎక్కడ మేసిందంటే పొలంలో మేసింది. ఆ పొలం మన గవర్నమెంట్ స్థలమే కదా, అక్కడ వదిలేశాను, బాగా మేసింది అన్నాడు. umar faruq రజియల్లాహు తఆలా అన్హు వారు అంటారు, సరే గవర్నమెంట్ స్థలంలో మేసింది కాబట్టి దీన్ని అమ్మే, ముందు అమ్ముతున్నావు కాబట్టి బేరం పెట్టు. బేరం పెట్టాడు, మంచి బేరం వచ్చింది, మంచి లాభం, సగానికి సగం వచ్చింది. లాస్ట్లో చివరిలో అన్నారు, ఎంత కొన్నావు నువ్వు? ఇన్ని దిర్హములు కొన్నాను అబూజాన్, ఈ దిర్హములు నువ్వు తీసేసుకో, నువ్వెంతకైతే కొన్నావో ఆ దిర్హములు మాత్రమే నీకు వస్తాయి. ఎందుకు మరి లాభం నాది కాదా? నీది కాదు, నువ్వు పోషించావా, నువ్వు కొని మేత పెట్టావా, దాన్ని ఆలన పాలన నీ డబ్బులతో చూసావా, అది అంత బలిసిందంటే నీ డబ్బులతో పెట్టావా, నీ డబ్బులతో అయితే నీ లాభం నువ్వు తీసుకో. అది ప్రభుత్వ ఖజానా నుంచి దోచుకుంది, ప్రభుత్వం యొక్క పొలంలో మేసి అంత బలిసింది కాబట్టి ఈ సగం డబ్బులు లాభం డబ్బులు అన్నీ కూడా ప్రభుత్వ ఖజానాలో జమ చేయి. అల్లాహు అక్బర్. ఒక్క రూపాయి కాదండి, పైసా కూడా ప్రజల సొమ్ము సొంతానికి వాడుకోలేదు, భార్య పిల్లలకి కూడా రాలేదు. అప్పటి నాయకులు అలా ఉన్నారు. కారణము భయము. అల్లా దీని గురించి ప్రశ్నిస్తాడు, దీని గురించి శిక్షిస్తాడు అన్న భయం. ఎందుకంటే వారు ఖురాన్ను స్టడీ చేశారు, ఖురాన్పై అమలు చేశారు, ఖురాన్ వాక్యాలపై ఆచరించారు. రెండో విషయం ఒకటి అయిపోయింది కదా, ఎలా కాపాడాలి అనేది చూసాం కదా. రెండు మూడు ఆయతులు, ఖురాన్ యొక్క ఆయతులు నేను మీ ముందు ఉంచి ఇన్షాల్లా నేను ముగిస్తాను. ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం తెలియజేస్తున్నాడు? సూర్య నిసా సూర నంబర్ నాలుగు ఆయత్ నంబర్ ఇరవై తొమ్మిది ముప్పై రెండు ఆయతుల్లో చదవండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, మీరు పరుల సొమ్మును అన్యాయంగా తినకండి, ఒకరినొకరు చంపుకోకండి, ఒకరి మీద దౌర్జన్యం చేయకండి. ఒకవేళ మీరు అలా చేస్తే, మీరు దుర్మార్గంగా ప్రవర్తిస్తే, దౌర్జన్యంగా ప్రవర్తిస్తే మేము మిమ్మల్ని నరకంలో పడవేస్తాము. మరి ఆ అల్లాహకు నరకంలో పడవేయటం పెద్ద పనేం కాదు, చాలా సులభము అని రెండో ఆయతులో అల్లాహ్ అంటున్నాడు. మరి మనం చూస్తున్నాము, ఉదాహరణ ఇస్తాను ఒకటి. ఒక వ్యక్తి బజ్జీలు వేస్తున్నాడు, బజ్జీ తీసి ఆయిల్లో వేస్తున్నాడు కళాయిలో. అతనికి అది ఎంత సులభం అండి. ఇలా పిండిలో ముంచి ఆయిల్లో వేస్తున్నాడు, కళాయిలో ఒక బజ్జీని వేస్తున్నాడు, అది ఎంత సులభము. అల్లాహకు మానవుణ్ణి నరకంలో వేయటం అంతకంటే సులభం అండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అదే అంటున్నాడు, ఇలా చేయడము అల్లాహకు చాలా సులభతరము అంటున్నాడు అల్లాహ్. మరి నరకం యొక్క తీవ్రత ఎలా ఉంటుందండి? నరకం అంటే మనం ఇక్కడ నిప్పులు గుండం చూసి అదే అనుకుంటున్నామా?
ఇక్కడ ఉన్న వేడి వన్ పర్సెంట్ అండి, నేను చెప్పట్లేదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహీ ముస్లిం హదీస్లో వస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా డెబ్బై భాగాల నుంచి నరకపు వేడిని డెబ్బై భాగాల నుంచి ఒక్క వన్ పర్సెంట్ ఒక్క భాగాన్ని భూమిపై ఉంచాడు. తొంభై తొమ్మిది అరవై తొమ్మిది రెట్లు ఇంకా అల్లాహ్ వద్దనే ఉంది, ఆ నరకంలో ఉంది ఆ వేడి అంటున్నాడు. నిప్పు రవ్వని అర సెకండ్ పెట్టుకోండి చేతి మీద, కంట్లో నీళ్లు తిరగకుండా ఒక నిమిషం పెట్టుకోండి, భరించి బాధను భరించి ఒక నిమిషం పెట్టుకోగలమా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు ఖురాన్లో సూర్య అన్-నబా డెబ్బై ఎనిమిదవ సూర ఆయత్ నంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు ఐదు ఆయతులు చదవండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, నరకం అంటే నరకము ఒక మాటు అన్నాడు. మాటు అంటే ఏమిటి? ఎవరైనా పోలీసులు దొంగ కోసం ప్లాన్ గీస్తారు చూసారా, మాటేసి నుంచుంటారు, ఆడు ఎప్పుడు వస్తాడా ఎప్పుడు పట్టుకోవాలా, స్కెచ్ వేస్తారు కదా. అల్లా అంటున్నాడు నరకం మీకోసము మాటు అని అంటున్నాడు. ఎవరి కోసమంట? ధిక్కారుల కోసము, దౌర్జన్య పరుల కోసము, పాపంలో మునిగి తేలేవాడి కోసము, దైవాన్ని విడిచి ఇతర జీవితాన్ని గడిపేవాడు, ఇష్ట జీవితాన్ని గడిపే వాళ్ళ కోసం అది ఒక మాటు అని అంటున్నాడు. అందులో వారు ఎలా ఉంటారంట? రోజుల తరబడా, నెలల తరబడా, సంవత్సరాల తరబడా కాదు. అల్లా అంటున్నాడు వారందులో యుగాల తరబడి ఉంటారు. యుగాల తరబడి. ఆలోచించండి సోదరులారా, అర సెకండు లేదా నిమిషం కూడా ఆ నిప్పుని మనం భరించలేము. అది కూడా వన్ పర్సెంట్. ఇంకా అరవై తొమ్మిది రెట్లు వేడి అధికంగా కలిగి ఉన్న ఆ నరకం వేడి తట్టుకోగలమా? అల్లా అంటున్నాడు ఇదే ఆయతుల్లో, ఈ ఐదు ఆయతుల్లో ఇంకా అవలేదండి. వారు అంటారు యుగాల తరబడి ఇందులో ఉంటారు, వారు ఎటువంటి చల్లదనాన్ని కానీ ఎటువంటి చల్లటి పానీయాన్ని కానీ వారు అక్కడ చవి చూడరు. ఇక్కడ దాహం వేస్తే చల్లటి ఫ్రిడ్జ్ వాటర్ తాగుతాం మనం. అల్లా ఏమంటున్నాడు, అక్కడ వారి కోసం చల్లదనం అనేది ఉండదు. వారి ఆహారం వేడి, వారి ఆహారము నిప్పుతో ఉంటుంది, వారు తాగేది కూడా వేడిగానే ఉంటుంది. వారి పానీయం ఏమిటంట, దాని నాలుగవ ఆయతులో అల్లా అంటున్నాడు, వారి యొక్క దాహం దాహం అని వారు అన్నప్పుడు వారికి మేము ఇచ్చేటటువంటి పానీయం ఏమిటనుకుంటున్నారు? నరకవాసులు కాలుతుంటారు కదా, ఆ కాలుతున్నటువంటి శరీరం నుండి వచ్చేటటువంటి చీము నెత్తురు, వారి శరీరం నుండి ఏదైతే కారుతుందో రసము, అందులో సీము మరియు నెత్తురు నీరు కలిసి ఉంటుంది. ఈ మూడు కలిసినటువంటి పానీయం సలసల కాగుతూ ఉంటుంది. ఆ కాగేటటువంటి ఆ సలసల నీరు వారి నోట్లో పోయటం జరుగుతుంది.
గుర్తు పెట్టుకోండి, కాస్తన్ని ఉడికిన నీళ్లు కాలి మీద పడితేనే ఒళ్ళు జలధరిస్తుంది మనది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, సలసల కాగేటటువంటి ఆ సీము నెత్తురు కలిసినటువంటి ఆ ద్రవాన్ని నోట్లో పోస్తారు నరకవాసుడు దాహం అని అన్నప్పుడు. ఆ వేడికి అతని యొక్క గొంతు, పేగులు, పొట్ట మల ద్వారం నుంచి బయటికి వచ్చేస్తాయి కరిగిపోయి. అల్లాహ్, ఎలాంటి వేడి ఉంటుందండి, ఎలాంటి శిక్ష అండి అది. చిన్నపాటి ఆపద వస్తేనే ఇక్కడ మనం కంగారు పడిపోతాము, కానీ అల్లాహ్ యొక్క శిక్షకు ఎందుకు భయపడట్లేదు మనము? ఇష్టానుసార జీవితాన్ని ఎందుకు గడుపుతున్నాము అంటే మనకు అవగాహన లేదు అల్లాహ్ యొక్క శిక్ష పట్ల. అల్లాహ్ ఏమంటున్నాడు? సలసల కాగేటటువంటి ఆ పానీయాన్ని అతని నోట్లో పోయడం జరుగుతుంది. ఇది వారి యొక్క కర్మల ప్రతిఫలము ఐదో ఆయతులు అంటున్నాడు. చూడండి సోదరులారా, నరకం మాటు వేసి ఉంది ఎవరి కోసం? దైవ ధిక్కారుల కోసము. వారు అక్కడ సరసలా కాగేటటువంటి పానీయాన్ని తీసుకుంటారు ఆహారానికి దాహం వేసినప్పుడు. వారు అందులో శాశ్వతంగా ఉంటారు, యుగాల తరబడి ఉంటారని అల్లా అంటున్నాడు. యుగాల తరబడి ఉంటారు వాళ్ళు అందులో. గుర్తు పెట్టుకోవాలి మనం అల్లాహ్ యొక్క శిక్షల్ని గుర్తు పెట్టుకున్నప్పుడే మనం మనకు మనము పాపాల నుంచి కాపాడుకోగలుగుతాం సోదరులారా. ఒక తప్పు చేస్తున్నామంటే అల్లాహ్ చూస్తాడు, దీని గురించి శిక్షిస్తాడు అన్న భయం మనలో ఉంటే ఆ తప్పు జోలికి మనం వెళ్ళము. ఈరోజు ఇష్టాసార తప్పులు చేస్తున్నామంటే, ఈరోజు పాపాలు చేసేస్తున్నామంటే మనకు అల్లాహ్ పట్ల, అల్లాహ్ యొక్క శిక్ష పట్ల భయం లేదు. సోదరులారా, మరొక ఆయతులో ఏమంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? ఖురాన్లోని డెబ్బై నాలుగవ సూరా అల్ ముద్దసిర్లోని ఆయత నంబర్ ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు మూడు ఆయతులు చదవండి. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు? మీరు నరకం అంటే ఏమనుకుంటున్నారు? అది ఎవ్వరిని విడిచిపెట్టదు అని అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఇరవై ఏడవ ఆయతు నుంచి ముప్పై వరకు మూడు ఆయతులు సూరే అల్ ముద్దసిర్లోని సూరా ఆయత నంబర్ డెబ్బై ఎనిమిది డెబ్బై నాలుగు. మీరేమనుకుంటున్నారు ఆ నరకం గురించి? మీరేమనుకుంటున్నారు? ఎవరిని అది విడిచిపెట్టదు. దాని యొక్క వేడి ఎలాంటిదంటే మానవుణ్ణి అందులో వెయ్యి వేయంగానే అతని యొక్క చర్మాన్ని అది దహించి వేస్తుంది, దహించి వేస్తుంది వాడి చర్మాన్ని అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అటువంటి నరకాన్ని మేము సిద్ధం చేసి ఉంచాము. దానికి పరిరక్షణగా మేము దానిపై శిక్షించడానికి వేరుగా పంతొమ్మిది మంది దైవదూతల్ని మేము నియమించాము అంటున్నాడు. నరకవాసుల్ని అందులో పెట్టి తొక్కి శిక్షించడానికి, బయటికి రాకుండా చేయడానికి పంతొమ్మిది మంది దైవదూతలను అల్లాహ్ కాపలా ఉంచాడు.
సోదరులారా గమనించండి. అందుకే అల్లా అంటున్నాడు, మీరు మీరు మరియు మీ భార్య పిల్లల్ని కూడా నరకాగ్ని నుండి కాపాడుకోండి. సూరా నంబర్ అరవై ఆరు ఆయత నంబర్ ఆరులో అల్లా సుబ్హానహు వ తఆలా అంటున్నాడు ఈ మాటలు, యా అయ్యుహల్లజీనా ఆమను ఖూ అన్ఫుసకుం వహలీకుం నారా. ఓ విశ్వసించిన ప్రజలారా, మిమ్మల్ని మరియు మీ భార్య పిల్లలను సైతము మానవులు మరియు రాళ్ళు ఇంధనమయ్యేటటువంటి ఆ నరకాగ్ని నుండి కాపాడుకోండి. దాని యొక్క ఆహారం ఏంటంట? ఇంధనము, రాళ్ళు మరియు మానవులు. దాని యొక్క ఇంధనము ఆహారము, దాని నుండి మీరు కాపాడుకోండి అని అల్లా అంటున్నాడు. ఈరోజు మనకు మనం నమాజ్ చదువుతూ సరిపోదండి. ఈ ఆయతు ప్రకారముగా నేను చదవాలి, నా భార్య కూడా నమాజ్ చదవాలి, నా పిల్లలు కూడా నమాజ్ చదవాలి. నేను తౌహీద్ పై ఉండటమే కాదు, నా భార్య పిల్లల్ని కూడా తౌహీద్ పై ఉన్నారా లేదా చూసుకోవాలి. ఈ జీవితము క్షణభంగురం అండి. నిన్న ఉన్న వ్యక్తి ఇవాళ లేడండి. ఇవాళ పెద్ద మసీదులో మట్టి ఉంది. ఇప్పుడు నిన్న ఉన్న వ్యక్తి ఇవాళ లేడు, చనిపోయాడు. మధ్యాహ్నం వరకు బాగున్నాడు, కాస్త తేడా జరిగింది, గుంటూరు తీసుకెళ్ళాడు, అక్కడ హాస్పిటల్లో చనిపోయాడు. దేనికండి ఇది అంతా మనము దేనికోసం చేస్తున్నాము? ఇలా కన్ను మూస్తే మనం దాచిపెట్టుకున్నంతా కూడా మనది కాదు. ఏం సాధించాలని మనం పగలు రాత్రి కష్టపడిపోయి కష్టపడిపోయి నమాజులు వదిలేసి మస్జిదులు ఖాళీ చేసేసి తెగ పరిగెడుతూ ఉంటాం మనము. దారిలో చనిపోతే మన వ్యాపారం, మన ఇల్లు, మన ఆస్తులు, మన బ్యాంకు బ్యాలెన్స్లు మనవి కావు. దేనికోసం పరిగెడుతున్నాము? అల్లా అంటున్నాడు, మిమ్మల్ని మరియు మీ భార్య పిల్లల్ని ఆ నరకాగ్ని నుండి కాపాడుకోండి అని అల్లా హెచ్చరిస్తున్నాడు. అరవై ఆరవ సూరా ఆయత నంబర్ ఆరు. కాబట్టి సోదరులారా, ప్రజల సొమ్మును ఈరోజు మనము ఇవన్నీ ఎలా చేస్తున్నాడు, దేనికి ఈరోజు సబ్జెక్ట్ ఏమిటి? ప్రజల సొమ్ముని అన్యాయంగా దోచుకునేవాడి యొక్క శిక్షలు నరకంలో ఈ విధంగా అల్లా శిక్షిస్తానంటున్నాడు. వారి యొక్క పర్యవసనం ఈ విధంగా ఉంటుంది. ఎవరైతే ఇతరుల సొమ్మును కాజేయాలి, లేదా తమ్ముడు ఆస్తిని లాగేసుకోవాలి, లేదా అన్న ఆస్తి తమ్ముడు లాగేసుకోవాలి అనేటటువంటి చెడు ఉద్దేశంతో ఉంటాడో అలాంటి ప్రతి ఒక్కడికి ఈ నరకపు శిక్షలు ఉన్నాయి సోదరులు. ఎవరు దీని నుంచి తప్పించుకోడు. అల్లా అంటున్నాడు ఖురాన్లోనే, ఎవ్వరు దీని నుంచి తప్పించుకోలేరు. మానవుడిని వెయ్యి వేయంగానే ఇది దహించి వేస్తుంది.